రా.
అందుకే తినాలి.
ఇది ఎవరు మెట్టు అన్నది ఇప్పుడే తెలుస్తుంది.
గాజులు మటం పోకూడదు.
గాజులు పోకూడదు.
ఎంత దేనా అక్కడ లేవు, ఇక్కడ ఉన్నటువంటి.
లేదు, లేదు.
దొరికింది కానీ ఇవ్వడం.
వీళ్ళ చేతులు వాళ్ళ చేతులు లాగేస్తాను, వాళ్ళ చేతులు వీళ్ళ చేతులు లాగేస్తాను.
అలా చేయకండి, ఎవరికి దొరికితే వాళ్ళకి
వెరీ గుడ్, నీకు వెండి దొరికింది పుణ్యము. ఇంకోటి ఎక్కితే మళ్ళీ వేస్తున్నాను 3 సార్లు. దెబ్బ ఎట్టు తగిలిందా?
పనికిరావులే.
ఏ చెప్పు, నీకు దెబ్బ తగిలితే మీ ఆయిందే బాధ్యత, పిల్లడికి దెబ్బ తగిలితే నీది బాధ్యత. కానీ వేస్తాను, వేస్తున్నాను.
ఇస్తారు ఎండలో.
ఓ నాయనో.
రెండు తీసావా?
డౌన్ అయిపోయి మూడోసారి, మూడోసారి.
మరి నువ్వు రెండు తీసుకుంటేనే.
చేతులు పెట్టండి, ఇద్దరు చేతులు పెట్టండి, నేను వేస్తాను, మీద నుండి వేసేస్తాను. ఓ నాయనో.
పడేసావు చెల్లి నువ్వు.
కరెక్ట్గా చేతుల్లోకి వెళ్ళిపోయింది.
ఒకటేనా?
ఇది ఒకటి ఒకటి మా కుర్రోడు మెట్టేసాడు ఎలాగైనా. ఏది గట్టిగా తగిలిందా? సరే అయిపోయింది. అమ్మ ఈ ఉంగరాలు ఎక్కడో ఇచ్చారు చూడండి. ఎలాగంటే ఇక బయలుదేరండి. ఇప్పుడే బయలుదేరిపోతారా?
లేదు మామయ్య, సాయంత్రం.
సాయంకాలం భోజనాలు చేసి బయలుదేరతారు కదా. సమ్మేడమ్మ ఇక్కడ ఉంటుంది, దానికి పిలండి, మీకు దిగబెడుతుంది.
ఇప్పుడు చెప్పేలా?
ఎప్పుడో అప్పుడు వెళ్తారు.